హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వరి కోసేసినాము. వరి కోసిన తర్వాత వడ్లు అయితే ఎండబెట్టినాము, ఎండినాయి. ఈరోజు మా నాన్న నేను ఇద్దరం కలిసి సంచులు అయితే నింపుతున్నాము. చూడండి మా కష్టం చూడండి. మొత్తానికి ఎన్ని సంచులు అయితే చూడాలి. మేము పండించిన పంటకి మరి గిట్టుబాటు అవుతుందా అవుతలేదా మరి చూడాలి. అన్ని సంచులు అయితే నింపుతున్నాము. చూడండి, మొత్తం 24 సంచులు అయితే అయినాయి. 24 సంచులు అన్ని బండిలో వేసుకొని రైస్ మిల్కి తీసుకెళ్ళాము. రైస్ మిల్లో పట్టిస్తున్నాం బియ్యము. ఇక్కడ పోస్తున్నాడు చూడండి. ఇక్కడ పోసి ఇక్కడ నుంచి వడ్లు పోస్తారు. ఇక్కడ నుంచి మిషన్ ఉంది కదా, ఈ జాలి నుంచి ఈ జాలీలోకి వస్తాయి. ఈ జాలీలో రౌతులు కానీ ఏదన్నా మిస్కా ఏమైనా ఉంటే సైడ్ అయిపోతుంది. వడ్లు ఒక సైడ్ ఒక సైడ్ అయిపోతుంది. ఈ పైన నుంచి ఇలా ఇలా వేరే మిషన్లకి, వేరే మిషన్ల నుంచి ఇంకో మిషన్లోకి వెళ్తాయి. ఆ మిషన్లోకి వెళ్ళి లాస్ట్ మిషన్ ఉంది కదా, ఆ లాస్ట్ మిషన్లోకి అయితే బియ్యం వస్తాయి. ఆ బియ్యం కూడా చిన్న చిన్న బియ్యం అంటే నూకలు నూకలు ఒక సైడ్కి, బియ్యం ఒక సైడ్కి సపరేట్ సపరేట్ అయిపోతాయి. చూడండి, ఆపరేటింగ్ అయితే మస్తు చేస్తున్నారు వీళ్ళు మిషన్. చూడండి, ఇగో చూడండి, కనిపిస్తున్నాయి కదా బియ్యం ఇక్కడ నుంచి వస్తున్నాయి. ఇక్కడ నుంచి ఈ బెల్ట్ పై నుంచి ఇలా నుంచి ఇక్కడ నుంచి ఇక్కడైతే ఇక్కడ చూడండి, ఇక్కడికి వస్తాయి. ఇక్కడ సంచులు పట్టుకోవాలి. ఈ సంచి ఒక్కొక్కటి ఫుల్ కాగానే పక్కనే వేయింగ్ మిషన్ ఉంది కదా, ఆ వేయింగ్ మిషన్లో వేయింగ్ పెట్టుకోవాలి. మన ఇష్టం, 50 కేజీయా లేదంటే తక్కువైనా ఎక్కువైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది. ఒకవేళ బయట అమ్ముకుంటే 50 కేజీ పెడతారు. ఫైనల్గా 9.5 క్వింటాలు అయినాయండి. పోయినసరి కంటే ఒక 4 క్వింటాల బియ్యం తక్కువ అయినాయండి.